అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శనివారం. ఈ శనివారం రోజు పరశురాముని కథ విన్న వారికి సకల సౌభాగ్యాలతో పాటు పుణ్యం కూడా చేకూరుతుంది. అదృష్టవంతులు మాత్రమే వినగలరు. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథని ఆరంభిద్దామా? క్షత్రియుల మీద కోపంతో భూమి మీద రాజులు అనేవారునే లేకుండా చేస్తాను అని శపథం చేసిన పరశురాముడి కథ గురించి విందాం. గాదిరాజు కుమార్తె సత్యవతిని భృగువు పుత్రుడు రుచికుడు పెళ్లి చేసుకోవాలని గాదిరాజుని కలిసి తన కోరికను తెలియచేశాడు. గాదికి అది ఇష్టం లేదు. కష్టం కూడా తన కుమార్తె సుకుమారి సౌందర్య రాశి. రుచికుడు అరణ్యాలలో నివసించే ముని. అతనికి తన కుమార్తెని కట్టబడితే సుఖపడదని అభిప్రాయపడ్డాడు. అయితే ఆ మాట చెప్పే ధైర్యం మాత్రం రాలేదు. రుచికుడు గొప్ప తపస్సు ప తపస్సికుడు. కోపం వస్తే శపిస్తాడని భయపడి తెలివిగా ఒక ఉపాయాన్ని ఆలోచించి చెవి మాత్రమే నలుపు రంగులో ఉండి మిగిలిన శరీరమంతా తెల్లని తెలుపులో ఉన్న వేయి గుర్రాలను తెచ్చి ఇవ్వగలిగితే నా కుమార్తెను ఇచ్చి నీకు తప్పకుండా పెళ్లి చేస్తాను అన్నాడు. వాస్తవానికి అలాంటి గుర్రాలు ఉండవు కనుక, ఉన్న వెయ్యి దొరకవు గనుక అన్న ధైర్యంలో తప్పించుకోవచ్చని అనుకున్నాడు. రుచికుడు సరే అని అనుక్షించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళి వరుణదేవుణ్ణి ప్రార్థించగా కరుణించిన వరుణదేవుడు గాదిరాజు చెప్పినట్లుగా చెవి మాత్రమే నలుపు రంగులో ఉండి శరీరమంతా తెలుపు రంగులో ఉన్న వేయి గుర్రాలను ప్రసాదించారు. వాటిని తీసుకువచ్చి గాదిరాజుకి సమర్పించి రుచికుడు సత్యవతిని నా అర్ధాంగి చేస్తావా అని అడిగాడు. తప్పదు అనుకోని గాదిరాజు సత్యవతి సత్యవతిని రుచి రుచికునికి ఇచ్చి పెళ్లి చేశాడు. భర్తను సత్యవతి ప్రేమతోనూ భక్తితోనూ సేవించసాగింది. ఆమె పతిభక్తికి మెచ్చుకుని రుచికుడు వరం కోరుకోమన్నాడు. తనకి తన తల్లికి పుత్ర సంతానాన్ని కలుగజేయమని ప్రసాదించింది సత్యవతి. రుచికుడు సరే అన్నాడు. అప్పటి వరకు గాదిరాజుకి పుత్ర సంతతి లేదు. సత్యవతి కోరిక మేరకు ఒక యజ్ఞాన్ని తలపెట్టాడు రుచికుడు. అందులో భాగంగా రెండు మంత్రపూరిత జల కలశాలను విడివిడిగా రెండు చెరువులు కుండలను ఏర్పరిచాడు. ఒక కలశంలోని జలాన్ని సత్యవతి, వేరొక కలశంలోని జలాన్ని ఆమె తల్లి స్వీకరించాల్సిందిగా చెప్పాడు. అలాగే ఎవరు ఏ చెరువులో ఏ ఒక్క కుండలోవి ఏ ఒక్క కలశంలోవి తాగాలో కూడా తెలియచేశాడు రుచికుడు. తర్వాత సత్యవతిని మేడి మ్రానుని, ఆమె తల్లిని రావి మ్రానుని కౌగిలించుకోమని చెప్పాడు.
అన్నీ వివరించి అతను స్నానానికి నదీ తీరానికి వెళ్ళాడు. సత్యవతి పొరపాటున తాగాల్సిన మంత్రపూరిత జలాన్ని తల్లి ఇచ్చిన తానేమో, తాను తాగాల్సిన జలాన్ని తన్ తల్లేమో తాగింది. అలా అలాగే తల్లి తినాల్సిన చరువుని తాను తిని తను చరువుని తల్లిని అందజేసింది. రావిమానుని తాను కౌగిలించుకొని మేడిమానుని తౌగిలించ తల్లి కౌగిలించుకునేలా చేసింది. స్నానం చేసి తిరిగి వచ్చిన రుచికుడు తాను చెప్పినట్లు దానికంటే భిన్నంగా జరిగినందుకు ఎంతో విచారించాడు. భార్యతో, నేను చెప్పిందొకటి, నువ్వు చేసిందొకటి, ఫలితంగా జరగబోయేది ఏమిటో తెలుసా? నీకు పుట్టే కుమారుడు బ్రాహ్మణుడు అయినప్పటికీ క్షత్రియ స్వభావంతో దారుణాలకి ఒడిగడతాడు. నీ తల్లికి జన్మించే పుత్రుడు బ్రహ్మజ్ఞాని అవుతాడు. ఇది దైవ సంకల్పం. సత్యవతి పొరపాటుకి బాధపడి, వద్దు ప్రాణేశ్వర, నాకు అలాంటి పుత్రుడు వద్దు, దయచేసి మార్చండి. మీరు తపోధనులు, మీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు అని ప్రార్థించింది. రుచికుడు సత్యవతి కుమారుడుగానే ఆమె మనవడు అటువంటి దారుణ స్వభావాన్ని కలిగి ఉంటాడని చెప్పాడు. రుచికునికి సత్యవతికి జమదగ్ని జన్మించాడు. జమదగ్ని కుమారుడే పరశురాముడు. అతను బ్రాహ్మణ వంశంలో పుట్టిన కూడా క్షాత్రం కలవ క్షాత్రం కలవాడు అయ్యి అలాంటి దారుణ స్వభావాన్ని పుణికించు పుణికి పుట్టించుకున్నాడు. గాదిరాజుకు విశ్వామిత్రుడు జన్మించాడు. అతను క్షత్రియ వంశంలో జన్మించినప్పటికీ బ్రాహ్మణవేత్త అయ్యి మహర్షి అయినాడు. జమదగ్నికి విశ్వామిత్రుడు మేనమామ కావడంతో ఈ రెండు వంశాలకు బాంధవ్యం ఏర్పడింది. సత్యవతి తన పాతివ్రత్య మహిమతో కౌశికి కౌశికా నదికి మారిపోయింది. లోక పావని అయింది. జమదగ్ని రేణుకాపుత్రిక. రేణుకకు రేణుకను వివాహమాడిన వారిలో ఐదుగురు కుమారులు జన్మించారు. అందులో ఆఖరివాడు పరశురాముడు. పరశురాముడు హిమవ హిమవత్పర్వతం మీద అనేక సంవత్సరాలు శివుని గురించి తపస్సు చేశాడు. అతడు తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యి పరశువ అనే ఆయుధాన్ని ఇచ్చాడు. ఇంకా అనేక దివ్యాస్త్రాలను కూడా బహుకరించారు. పరశురాముడంతటి పరాక్రమవంతుడు, తేజశాలి మరొకడు లోకంలోనే లేడు. కృతవీరుడు, పుత్రు కార్త వీర్యార్జునుడు, ఎంతో వంశాన్ని ఉద్ధరించేవాడు. వేయి చేతులకి మహిష్మపుత్ మహిష్మతీపురం అనే అతని రాజధాని. దత్తాత్రేయుని భక్తుడు. ఆ దేవుని అనుగ్రహంతో కర్తవీర్యుడు గొప్ప శక్తి సంపన్నుడయ్యాడు. అనేక శస్త్రాలు సంపాదించాడు. ఆ కాలంలో అతన్ని ఎదిరించగలిగిన వీరుడే లేడు. రావణాసురుణ్ణి బంధించిన ఘనత అతనిది. అలాంటిది కార్తవీర్యార్జునుడైన ఒకనాడు సైన్య సమేతంగా వేటకు వెళ్ళి దోవలో జమదగ్ని ఆశ్రమాన్ని సందర్శించాడు. రాజుని సాధారణంగా ఆహ్వానించాడు జమదగ్ని.
తన తన వద్ద గల కామధేనువు ప్రభావంతో రాజుకి అతని సైన్యానికి షోడోపచారాల విందు ఏర్పాటు చేశాడు. విందు బాగుంది. కామధేనువు ప్రభావాన్ని మెచ్చుకున్న రాజు దానిని ఇవ్వమని అడిగాడు. జమదగ్ని ముని వాకిట ఉండవలసిన గోవు కామధేను అంటూ నచ్చచెప్పాడు. మాటలకి కోపం వచ్చిన కార్తవీర్యార్జునుడు భటులతో బలవంతంగా గోవులను తోలుకుపోయాడు. ఆ సమయంలో పరశురాముడు ఆశ్రమంలో లేడు. వచ్చిన తరువాత జరిగినదంతా తెలుసుకుని ఆగ్రహంతో ఊగిపోయాడు. ధనుర్బాణాలు పరశువు పరశువు ధరించి కార్తవీర్యార్జునుడిని అతని మీద యుద్ధం ప్రకటించాడు. కార్తవీర్యార్జునుడు బల పరాక్రమాలతో విశ్వంతో జన్మించిన పరశురాముడు ముందు పనిచేయలేదు. తన పరశువుతో కార్తవీర్యార్జునుడిని వేయి చేతులతో ఖండించాడు. అతని శిరస్సును కూడా తుంచివేసి కామధేనువుని చేజెక్కించుకున్నాడు. తీసుకుని వచ్చిన తండ్రికి సమర్పించాడు. రాజుని చంపడం మహాపాపమని జమదగ్ని చెబితే ఆ పాపాన్ని పోగొట్టుకునేందుకు ఓ సంవత్సరం పాటు తీర్థయాత్రలు చేశాడు పరశురాముడు. రేణుక ఒకనాడు నీరు తెచ్చేందుకు గంగానదికి వెళ్ళింది. అక్కడ ఆమెకు చిత్రరథుడు అనే గంధర్వుడు అప్సరలతో జల క్రీడలతో చూడముచ్చటగా అనిపించింది. చూస్తూ ఉండిపోయింది రేణుక. కాసేపటికి నీరు తీసుకుని ఆశ్రమానికి వచ్చింది. ఆలస్యంగా ఆశ్రమానికి చేరుకున్న రేణుకను గమనించి కోపించి భర్త జమదగ్ని ఆమెను చంపమని కుమారులను ఆజ్ఞాపించాడు. తల్లిని చంపడం పాపమని, తమ వల్ల కాదని కుమారులంతా వేడుకొని పర వే వేడుకున్నారు. పరశురాముడు మాత్రం తండ్రి ఆజ్ఞను పాటించి తల్లిని వధించాడు. తన ఆజ్ఞను పాటించి తల్లిని వధించినందుకు పరశురాముడిని మెచ్చుకున్న జమదగ్ని వరం కోరుకోమనగా తల్లిని బతికించమని కోరాడు పరశురాముడు. పరశురాముని కోరిక మేరకు జమదగ్ని ఆమెను పునర్వారంభించాడు. తమ శక్తి కార్య తమ తండ్రి కార్తవీర్యార్జునుని చంపినందుకు అతని కొడుకులు హైహవులు పరశురాముని మీద కసి తీర్చుకునేందుకు సమయం కోసం వేచి ఉన్నారు. ఒకనాడు పరశురాముడు ఆశ్రమంలో లేని వేళ తపస్సు చేసుకుంటూ అతని తండ్రి జమదగ్ని తల నరికి వెళ్ళిపోయారు హైహవులు. ప్రతి వియోగాన్ని తట్టుకోలేక రేణుక కంటికి మంటికి ఏకదారిగా ఏడుస్తూ ఉండగా అక్కడికి వచ్చిన పరశురాముడు తండ్రిని తెగ నరికిన హైహవుల గురించి తెలుసుకుని ఆగ్రహముతో ఆ క్షణమే క్షత్రియుడు అన్నవాడే లోకంలో ఉండకూడదు, ఉండకుండా చేస్తాను అని శపథం చేసి మహిష్మతీపురంపై విరుచుకపడి హైహవులందరినీ వధించి ఆ పట్టణాన్ని భస్మీపట్టలం చేశాడు. క్షత్రియుల మీద పగబట్టి ఇరవై ఒక్కసార్లు భూమి మీద నలువైపులా ఉన్న రాజవారినంతా అంతమొందించాడు. పరశురాముడి నుంచి తప్పించుకునేందుకు కొందరు రాజులు గాజులు తొడిగించుకొని స్త్రీల మధ్య దాక్కున్నారు. మరికొందరు పశువుల మందలో కలిసిపోయారు. అలా ప్రాణాన్ని కాపాడుకున్న వారిలో దశరథు కూడా ఒకడు. అతని కొడుకే శ్రీరాముడు. క్షత్రియులను సంహరించి వారి రక్తాన్ని మడుగులు కట్టించాడు పరశురాముడు. అలా ఏర్పడినదే శమంతక ప శమంతక పంచకం. దీని సమీపంలో గల కురుక్షేత్రంలోనే పాండవులకు కౌరవులకు యుద్ధం జరిగింది. తండ్రి జమదగ్ని శిరస్సుని మొండాన్ని అమర్చి గొప్ప యజ్ఞం చేశాడు పరశురాముడు. ఆ యజ్ఞఫలంగా జమదగ్ని బతికి సప్త ఋషుల్లో ఒకడై ఆకాశంలో విరాజిల్లసాగాడు. శివధనస్సును విరిచి సీతను వివాహం చేసుకున్న శ్రీరాముడు భార్యతో సహా అయోధ్యకు బయలుదేరాడు. తన దైవం శివుణ్ణి ధన శివధనస్సుతో శ్రీరాముడు విరవడాన్ని తట్టుకోలేక అవమానంగా భావించి శ్రీరాముణ్ణి ఎదుర్కొన్నాడు. తన కుమారుణ్ణి కాపాడమని దశరథుడు ఎంతగానో కాళ్ళ వెళ్ళపడినా కనికరించలేదు పరశురాముడు. కోపంతో కల్లెర్ర చేసి చూడబోతే, బాలుడువు నువ్వా శివధనస్సును ఎక్కుపట్టి విరిచింది? ఏది నా ధనస్సును ఎక్కుపట్టి చూద్దాం, నీ బలం ధైర్యం తెలిసిపోతాయి. తన ధనస్సును శ్రీరాముడికి అందజేశాడు పరశురాముడు. ఆ ధనస్సును అవలీలగా ఎక్కుపట్టి శ్రీరాముడు దానితో పాటు శ్రీ పరశురాముని తేజస్సును కూడా హరించాడు. అప్పుడు శ్రీరాముడు సాక్షాత్ విష్ణుమూర్తిని గ్రహించి పరశురాముడు రాముడికి నమస్కరించి శాంతచిత్తుడై మహేంద్ర పర్వతం మీదకి తరలి వెళ్ళిపోయాడు. క్షత్రియులకు సింహ స్వప్నం, బ్రాహ్మణ పక్షపాతి పరశురాముడు చిరంజీవుడయ్యాడు. ఈ పరశురాముని అద్భుతమైన కథ విన్న వారికి సకల సంతోషాలతో పాటు సకల ఐశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.